వైసీపీ వాళ్ళు జగన్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడంటూ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం అంటూ కొంతమందికి అప్పుడే ఇన్విటేషన్లు పంపిస్తున్నామంటూ కొంత అలజడి సృష్టిస్తున్నారు. మరో ప్రక్క తెలుగుదేశం కూటమి వాళ్ళు మాదే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు ముఖ్యమంత్రి, లోకేష్ హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేస్తారని, పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో ఉంటారు, లేకపోతే జాతీయ రాజకీయాలకు వెళ్తారంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఒకరిపై ఒకరు మేము ప్రమాణ స్వీకారం చేస్తుంటే మేము ప్రమాణ స్వీకారం చేస్తూ జనంలో ప్రజల్లో కొన్ని సామాజిక మాధ్యమాల ద్వారా ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇంకా 10 రోజుల్లో ఎవరు అధికారంలోకి వచ్చేది ఏంది తెలిసిపోతుంది.
సమూహంలో న్యూస్
ప్రజలు కూడా ఎవరికి ఓటు వేసింది కూడా ఆ రోజు ఫలితాలను బట్టి తెలుస్తుంది. జగన్ వైపు మొగ్గ చూపితే జగన్ని మరలా అధికారంలోకి తీసుకున్నారని అనుకోవాలి.
వస్తుందా?
అదే చంద్రబాబు అధికారంలోకి వస్తే జగన్ మీద వ్యతిరేకత వచ్చినట్లు భావించాల్సి వస్తుంది. ఏదేమైనా రాజకీయాలు పందాలు కూడా కాసడం జరుగుతుంది.
తర్వాత వీడియో లింక్ని షేర్ చేస్తా చూడు.